అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి వాగ్దానం చూడబోతున్నాం. అమ్మవారు మనకు ఎలాంటి అదృష్టాన్ని, ఎలాంటి అనుగ్రహాన్ని అందిస్తున్నారో అమ్మవారి మాటల్లోనే విని తెలుసుకుందాం. ఎన్నో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ, ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేస్తూ, ఏం చేయాలో తోచక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి మీ యొక్క సమస్యను ఉంచారంటే మంచి పూజలు, పరిహారాల ద్వారా సమస్యను మటుమాయం చేసే ఒక గొప్ప అనుభవం ఉన్న జ్యోతిష్యవంతుడు శ్రీనివాసరాజు గురూజీ. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలని ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం చూపబడే గొప్ప అనుభవం ఉన్న గురువుగారండి. ఒక్కసారి మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించారంటే మీ యొక్క సమస్య తీరిపోయినట్లే. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. నేను ఇంత నమ్మకంగా చెబుతున్నానంటే నాకు గురువుగారి మీద నమ్మకం కుదిరింది, బాగా చెబుతున్నారు అని నాకు మంచి అభిప్రాయం వచ్చిన తర్వాతే మీకు తెలియపరుస్తున్నానండి. కాబట్టి నమ్మకంతో మీరు కూడా ఒక్కసారి ఫోన్ చేసి గురువుగారి దగ్గర జ్యోతిషం అనేది చెప్పించుకొని మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. ఇక వారాహి అమ్మవారి వాగ్దానంలో ఈరోజు మనకు అమ్మవారు ఏం చెబుతున్నారు అంటే, ఇన్ని రోజులు నీ జీవితంలో జరిగింది జరగని, ఇన్ని రోజులు నువ్వు అనుభవించినదన్నీ కూడా కష్టం నష్టం అన్నిటినీ తుడిచేసి ఇక నుంచి నీ జీవితంలో క్షణక్షణం సంతోషం అనేది ఉంచబోతున్నాను బిడ్డ. నీకు ఈ అమ్మ ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఈ తల్లి శుభాకాంక్షలు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. సంతోషమైన మనసుతో, ఆనందమైన ప్రశాంతమైన మనసుతో ఈ అమ్మ మాట విను. నీకు రాబోయే పంచమిలోగా ఒక శుభవార్త వింటావు. నిన్నటి వరకు నీ ఆశలు, కోరికలు, నీ ప్రార్థనలు నువ్వు అన్నీ కూడా ఈ అమ్మ దగ్గర మొరపెట్టుకున్నావు కదా, నేను కూడా విన్నాను. ఇక నుంచి నీ కోరికలు నెరవేరుతాయి. నువ్వు కోరింది దక్కుతుందా లేదా అనే ఒక ఆశ్చర్యంలో, అలాగే అనుమానంలో ఉన్నావు. ఇక ఆ అనుమానం అంతా వదిలే బిడ్డ. నేను నీకు విజయాన్ని మాత్రమే చూపిస్తాను. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు వస్తాయని ఇక ఈ రోజు నుంచే నీకు ఆ నమ్మకం అనేది కుదురుతుంది. కాబట్టి నువ్వు ఎన్నో అనుకుంటూ ఉన్నావు కదా, ఎన్నో అనుకుంటూ ఆలోచిస్తూ నువ్వు నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉన్నావు. నీ యొక్క బాధనంతా కూడా మనసులోనే ఈ తల్లికి చెప్పుకుంటున్నావు. నీలోని లోతు మనసులోని కోరిక, ఆశలు అన్నీ కూడా నేను వింటున్నాను బిడ్డ. అన్నీ నాకు తెలుసు. నీ పట్టుదల వల్లనే నీ ప్రార్థనలన్నీ కూడా ఈ తల్లి వరకు చేరుతున్నాయి. అందుకే నీతో ఇలా ఈ అమ్మ వాగ్దానం అనేది అందిస్తున్నాను.
జీవితం అనేది ఒక్కటే, ఒక్కసారే జీవించాలి కదా. అప్పుడు ఎందుకు ఇంత మనసు కష్టపెట్టుకొని అసూయ, పోరాటాలు ఇవన్నీ అన్నిటినీ వదిలేయి. ఇవన్నీ నీ దగ్గర కూడా రానివ్వకుండా చూసుకో. జీవితం అనేది ఒక ప్రేమ, అభిమానంగా ఉండేలా చూసుకోవాలి. ఒక నందనవనంగా, పూల తోటలా చూడు. అప్పుడు నీకు అంత అందంగా, ఆనందంగా కనిపిస్తుంది. నువ్వు ఎలా చూస్తావో అనేదాన్ని బట్టే నీ సంతోషం దాగి ఉంటుందన్న విషయం మాత్రం గుర్తుంచుకో. ఒక్కసారి తలిచూడు, తలుచుకుంటేనే ఎంతో సంతృప్తిగా ఆనందంగా ఉంది కదా. నువ్వు దానిని అమలు చేసేటప్పుడు నీ జీవితం స్వర్గంగా మారుతుంది. ఇక నుంచి నీకు అంతా కూడా అనుకూలంగా ఆరంభమవుతుంది. ఆనందం అనేది ఉంటుంది. ఎందువల్లంటే నీ జీవితంలో ఆనందం ప్రవేశించింది. నిద్రించేటు కూడా సంతోషంగానే అంతా కూడా నీకు గెలుపు దారి అనేది ఆరంభమవుతుంది. నీ ఆలోచనలన్నీ ఇక నుంచి నీకు అనుకూలంగా మారుతాయి. ప్రతి సందర్భం నీకు అనుకూలంగా మారుతుంది. నీ కలలన్నీ కూడా నెరవేరుతాయమ్మా. ఇన్ని రోజులు నీ ఆశలు నెరవేరుతాయా అని ఆశ చూపించి నిన్ను ఏదో నేను మభ్యపెట్టాననే ఒక అపోహలా ఉన్నావు కదా, ఆ అపోహంతా ఇక తొలగిపోతున్నట్టే. నీ అన్ని ఆశలు నెరవేరుతాయి. ఇక ఈ పంచమి నుంచి నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. అన్నిటికీ ఒక తీర్పు అనేది వస్తుంది. నేను చూసే పనులన్నీ కూడా ఒక అర్థం ఉంటుంది. నేను చేసే పనులకి ఒక పరమార్థం ఉంటుంది. అన్నీ కూడా నీకు ఉపయోగపడేలా ఉంటాయి. రహస్యమైనదిగా కూడా ఉంటుంది. నీకైన రహస్యం నీకు ఉపయోగపడింది అయితే నీతో వచ్చి చెబుతాను, లేదు అంటే నీకు తెలియాల్సిన అవసరం కూడా లేదు. నీ అన్ని విషయాలకు సాక్షిగా ఉండేది ఈ వారాహి తల్లి అని గుర్తుంచుకో. నీకు ఏది ప్రాప్తమో, భగవంతుడు ఏదైతే నీకు రాసిపించాడో అది నీకు దక్కుతుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. నీకు దక్కేది నీకు చేరేలా చేసే బాధ్యత మాత్రం ఈ వారాహి అమ్మదే. ఎందువల్లంటే నీకు మనసు కష్టం లేకుండా నీకు అనుకూలంగా మార్చాలి కదా, అది నువ్వు కూడా తెలుసుకుంటావు. నీకు అయినది ఏది, నీకు రావాల్సినది ఏదైనా సరే నువ్వు చేరాల్సింది చేరుకునే తీరుతావు. నీకు చేరేందుకు ఆ దారిని నేను ఏర్పరుస్తాను. అందువలన ఇక నుంచి జరగలేదు, దక్కలేదు, కోరింది నెరవేరలేదు అనే దిగులే అనవసరం. నీ ఆశలన్నీ నెరవేరేందుకు, నీ కోరికలన్నీ నీ చెంత చేరేందుకు ఎన్నో లీలలు చేస్తాను, ఎన్నో మహిమలు కల్పిస్తాను. ఆ మహిమలన్నీ కూడా కొద్దిగా గమనిస్తే నా ఈ వారాహి అమ్మ ఏం చేస్తున్నాను, నీ తల్లి నువ్వు కోరింది ఎలా నీకు నెరవేరుస్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఈ అమ్మ మాటలపై పూర్తి నమ్మకం ఉంచు. ఈ తల్లి మీద భక్తిగా ఉన్నావు కదా, నువ్వు కోరింది నీకు చేస్తాను.
నిన్ను సంతోషంగా జీవించేలా చూడాలని పరితపించేది ఈ అమ్మాయి. ఎందువల్లంటే తల్లిదండ్రులకి మించిన అభిమానించే వాళ్ళు ఎవరుంటారు? అలాగే నన్ను తల్లి స్థానంలో చూసుకున్నావు కదా. ప్రేమగా అభిమానం చూపించే నా బిడ్డలకు, నా భక్తులకు ఎలాంటి ఆపద అనేది కలగనివ్వను. ఎలాంటి కల్మషం లేని నీకు నీ మనసు తనివి తీరా సంతోషం అనేది నింపు ఉంచుతాను. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఈ వారాహి పంచమి నీకు స్వచ్ఛమైన ఆలోచనలుగా ఉంచి నీ జీవితాన్ని స్వచ్ఛంగా ఏర్పరుస్తాను. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో. ఇక నుంచి ఆనందంగా తీయటి జీవితం నీ కోసం ఎదురు చూస్తుంది అని గుర్తుంచుకో. నీ ఆశలన్నీ పూర్తి చేస్తాను. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ మనసు నిండేలా మారుస్తాను. ఇక నుంచి ఆనందంగా మాత్రమే ఉంటావు. ఆనందం మాత్రమే నీకు ఉంటుంది. అలాగే అన్ని అనుకూలంగా ఉండే ఆలోచనలు చేయటం నీ బాధ్యత. ఈ రోజు నుంచి నువ్వు చెప్పాల్సిన ఒక తారక మంత్రం ఏంటో తెలుసా? ఒక అద్భుతమైన మంత్రం ఏంటో తెలుసా? ఉదయం లేవగానే అంతా నాకు అనుకూలంగా మారుస్తుంది నా తల్లి అనే ఒక అనుకూలమైన ఆలోచనలతో నిద్రలేవు. రేపటి నుంచి అంతా మంచిగా ఉంటుంది, నాకు అంతా మంచిగా ఉంటుంది అన్న ఒక మాట తలుచుకున్నా కూడా చాలు బిడ్డ, నువ్వు కోరింది జరుగుతుంది. నువ్వు వెళ్ళేదారి ఏదైనా సరే అది విజయమే. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను అని, ఆనందంగా ఉంటాను అని నువ్వు ఊహించుకో, అలా తలుచుకో. ఎందుకంటే నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ఉంటుంది. నువ్వు ఏది కోరితే అదే జరుగుతుంది. కాబట్టి నీ జీవితానికి కృషి అనేది ఎంతో ముఖ్యం. అది ఎలాగో నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావు. కానీ ఒక్కొక్కసారి నీకు అదృష్టం రాదు, నాకు లెక్కలేదు అంటూ ఉంటావు కదా. అలా ఇక నుంచి జరగదు. ఈ వారాహి అమ్మ భక్తులు ఎవరికైనా సరే విజయం మాత్రం ప్రాప్తిస్తుంది. ఓటమి అనేది తలకిందులుగా మారి గెలుపుగా మారుతుంది. అందుకే ప్రతి మాట నీకు చెప్పిన మాట నిజం చేస్తాను. కాబట్టి నమ్మకంగా మంచి ఆలోచనలతో సంతోషంగా ఇక నుంచి రోజును ఆరంభించు. నీ మనసు నిండుగా బంగారం లాంటి ఈ అద్భుతమైన రోజులను నీకు అందిస్తాను. అది నీకు వరంగా మారుతుంది. అలా ఇవ్వడం కూడా ఈ అమ్మకి బాధ్యతగా సంతోషంగా ఉంటుంది. ఈ తల్లి మీద నమ్మకం మాత్రం వదలవద్దు. నీకు అంతా మంచే జరుగుతుంది. నా భక్తులు ఎవరినైనా సరే నేను వదులుతానా? వారికి ఆపద కల్పిస్తానా? నా సర్వశక్తులు దారబోసైనా వాళ్ళకి రక్షణ కవచంలా ఉండి కాపాడుకుంటూ ఉంటాను. అదే నీకు చెబుతున్నాను. ఎప్పుడు నర్పవి నర్పవి అని తలుస్తూ పంచమి వారాహి అని నన్నే తలుస్తున్న నీకు నేను అండగా ఉండకుండా ఇంకెవరుంటారమ్మా? ఈ వారాహి పరిపూర్ణ అనుగ్రహం నీకుంటుంది. నిశ్చింతగా నిద్రించు. ఇక నుంచి అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.